జిల్లా హత్నూరా మండలం చందాపూర్లోని ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమ యూనిట్ వన్లో రియాక్టర్ పేలడం వల్ల జరిగిన భారీ విస్ఫోటనం ప్రమాద దాటికి గోడలు బీటలు బారాయి. యంత్ర సామాగ్రి తుక్కుగా మారిపోయింది. భవనాలు, కార్యాలయాలు, అన్ని విభాగాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అక్కడే ఉన్న మరో రియాక్టర్ పేలకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళన చెందారు. కొన్నేళ్ల క్రితం ఈ పరిశ్రమను ఏర్పాటు చేయగా క్రమంగా విస్తరించారు. తొలుత ఏర్పాటు చేసిన యూనిట్ వన్లోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవడం గమనించాల్సిన విషయం. పాత రియాక్టర్ నిర్వహణలో లోపం కారణంగా ఈ ఘటన చోటు చేసుకుంది అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో ఇప్పటి వరకు ఏడుగురు మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను సంగారెడ్డి జిల్లా ఆసుపత్రికి, స్థానిక ఎంఎన్ఆర్ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని మంత్రులు దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ పరిశీలించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
आपका हेल्थ मिनिस्टर, हेल्थ मिनिस्टर, ठीक है, नाम लिखो, नाम लिखो, दामोदर साहब लिख लीजिए। क्या अम्मा आप बेफिक्र रोना नहीं, आप बेफिक्र ये सब ठीक हो जाएगा।
ఈ మూడు రియాక్టర్లు పేలి ఇరవై రెండు మందికి గాయాలు, అందులో నలుగురు మరణించారు, ఇంకా ముగ్గురు సీరియస్ ఉన్నారు. అందరినీ హాస్పిటల్కు తరలించడం జరిగింది. సంగారెడ్డి, ఎంఎన్ఆర్, నిమ్స్కు. ఈ కారణం ఏంది, ఈ సంఘటన ఎందుకు జరిగింది అనేది ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకొని భవిష్యత్తులో ఇంకే చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేది దానిపైన ప్రభుత్వం స్పందిస్తుంది. ఇక మా సానుభూతి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాము.
ఇదేనా చేది?
మరణించిన కుటుంబాలకు ప్రభుత్వమే కానీ మేనేజ్మెంటే కానీ ఆర్థికంగా వారికి సహాయం చేయాలి, వారిని ఆదుకోవాలి, కాపాడుకోవాలని ఒక ఉద్దేశం ఉంది, కమిట్మెంట్ ఉంది. రేపు ముఖ్యం మిగతా కార్మికులందరూ కూడా గాయపడ్డ కార్మికులు కోలుకోవాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.